హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా? ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఉండాలన్నమాట పైపింగ్ క్లాత్ అయితే. చూసారా, ఇలా కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. పైపింగ్ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలి అని కూడా అడుగుతున్నారు, అందువల్ల ఈ వీడియోలోనే క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ పైపింగ్ క్లాత్ వెడల్పు వచ్చేసి ఒకటి పావు లేదా ఒకటిన్నర ఇంచెస్ తీసుకోవాలి. ప్రతి పీస్ ఒకే విధంగా ఉండాలన్నమాట, అంటే ఒకే వెడల్పు ఉండాలి. అప్పుడే పైపింగ్ క్లాత్ అనేది కరెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా నీట్గా స్కేల్తో లైన్స్ని డ్రా చేసుకోండి. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు పైపింగ్ క్లాత్ని రెడీ చేయడం కూడా చూపించండి అని. అందుకోసం ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎన్నోసార్లు అడుగుతున్నారు, అందుకోసం పైపింగ్ క్లాత్ని రెడీ చేయడం కూడా చూపిస్తున్నాను. ఒకవేళ మీకు ఈ పైపింగ్ క్లాత్ రెడీ చేయడం ఇంత ఈజీనా అనిపిస్తే అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోండి. ఫస్ట్ పైపింగ్ క్లాత్ని రెడీ చేయడం కోసం ఒకటి పావు లేదా ఒకటిన్నర ఇంచెస్ వెడల్పు ఉండేలా లైన్స్ని డ్రా చేశాం కదా, డ్రా చేసిన విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. క్రాస్ పీసెస్ని క్రాస్గానే ఈ విధంగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది. ఈ జాయింట్స్ దగ్గర కూడా కరెక్ట్గా క్రాస్ పీస్ సాగాలి అంటే ఖచ్చితంగా క్రాస్ పీస్ని క్రాస్గానే ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా నేను ఒక పీస్ పైన ఇంకొక పీస్ని ప్లేస్ చేస్తున్నాను. మీకు ఇలా కన్ఫ్యూజన్ అనిపిస్తే బిగినర్స్ అయితే ఒక క్రాస్ పీస్ని స్టిచ్ చేశాక దారాన్ని కట్ చేసి ఇంకొక క్రాస్ పీస్ని ప్లేస్ చేసుకోండి. ఇలా పావించి ఖర్చు తీసుకొని ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ప్రతి జాయింట్ దగ్గర ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అంతా కట్ చేసేయండి. ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ చెప్తున్నాను, క్లియర్గా అర్థమవుతుంది. బిగినర్స్ చాలాసార్లు అడుగుతూ ఉన్నారు, అందుకోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ఎక్స్ట్రా పీస్ని అంతా కట్ చేసేసి ఇక్కడ జాయింట్స్ దగ్గర క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని రెండు వైపులా సమానంగా ఉండేలా నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. ఇలా నీట్గా రెండు సైడ్స్ ఇలా రబ్ చేసుకోవాలన్నమాట. అన్ని జాయింట్స్ దగ్గర క్లాత్ని ఇలా రబ్ చేయడం వలన పైపింగ్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా అక్కడక్కడ లావుగా సన్నగా, అంటే జాయింట్స్ దగ్గర హెచ్చు తగ్గులు అలాగే లావుగా సన్నగా రాకుండా ఇలా నీట్గా రెడీ అవుతుందన్నమాట. దీన్ని పైపింగ్ థ్రెడ్ అంటారు. పన్నెండవ నంబర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇలా పన్నెండవ నంబర్ థ్రెడ్ తీసుకోవడం వల్ల మనం పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు నార్మల్ పాదంతో మీరు పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అంటే ఖచ్చితంగా పన్నెండవ నంబర్ థ్రెడ్ అయితే కరెక్ట్గా ఈ పాదం ఉంది కదా, డబుల్ పాదం, ఈ పాదం మధ్యలో ఉన్న గ్యాప్కి ఈ పన్నెండవ నంబర్ థ్రెడ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అందువల్ల ఇలా పన్నెండవ నంబర్ థ్రెడ్ని ఇక్కడ నేను ముందుగా రెడీ చేసుకున్నాను కదా, ఈ క్రాస్ పీస్ మధ్యలో థ్రెడ్ని ప్లేస్ చేసి క్రాస్ పీస్ మధ్యలో ప్లేస్ చేసుకుంటూ ఈ పైపింగ్ థ్రెడ్ మధ్యలో ప్లేస్ చేశాను కదా, ఆ థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేలా నార్మల్ పాదంతో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను పన్నెండవ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసినప్పుడు మాత్రమే థ్రెడ్ పక్కనే కుట్టు వస్తుందన్నమాట. మీరు వేరే నంబర్ థ్రెడ్ తీసుకొని ఇలా పైపింగ్ని ఇన్విజిబుల్గా రెడీ చేసుకోవాలి అనుకుంటే మనకి ఈ పాదం మధ్యలో గ్యాప్ ఉంటుంది చూసారా, ఆ గ్యాప్కి సరిపోదన్నమాట. ఇలా మీరు నార్మల్ పాదంతో పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అనుకుంటే పన్నెండవ నంబర్ థ్రెడ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ థ్రెడ్ని మధ్యలో ప్లేస్ చేసి ఇలా ఒక హ్యాండ్తో ఏమో పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకుంటూ ఇంకొక హ్యాండ్తో ఇలా క్లాత్ని ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా పైపింగ్ ఎంత నీట్గా రెడీ అయిందో. స్టిచ్ వేసుకున్న తర్వాత పావించి కంటే ఒక్క పాయింట్ ఎక్స్ట్రా ఉంచుకొని మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా ఇలా పైపింగ్ క్లాత్ అయితే రెడీ అవుతుంది. ఇలా క్రాస్ పీస్తో ఈజీగా మనం పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకోవచ్చు. మీరు ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా పైపింగ్ క్లాత్ అయితే రెడీ చేసుకుంటారు. పన్నెండవ నంబర్ థ్రెడ్తోనే ఇలా నైస్గా పైపింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. హ్యాండ్స్కి కొంచెం జాయింట్ వస్తుంది కదా, ఆ జాయింట్ని కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ ఫస్ట్ బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకుందాం. క్రింది వైపున నడుం బెల్ట్ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఇక్కడ స్ట్రైట్ పీస్ ఉంది కదా, ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని మిషన్తోనే యాడ్ చేస్తాను, గమ్తో అస్సలు యాడ్ చేయను. నెక్స్ట్ క్రింది వైపున ఇలా మనం నడుం బెల్ట్ని స్టిచ్ వేశాను కదా, ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ నడుం బెల్ట్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది ఇలా పై వైపున స్టిచ్ వేయడం వలన. నెక్స్ట్ మనం డాట్స్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీరు నడుం బెల్ట్కు ముందు డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత అయినా నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే నడుం బెల్ట్ని వేసాకే డాట్స్ని స్టిచ్ వేస్తాను. నేను ఇలాగే నేర్చుకున్నాను, నాకు ఇలాగే అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చిన విధంగా స్టిచ్ వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఖర్చు వరకు ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ రెండు సైడ్స్ డాట్ పొడవు ఒకే విధంగా తీసుకోవాలి. ఇక్కడ పావించి కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో క్రాస్గా ఫస్ట్ చివరికి ఈ విధంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఒక సైడ్ డాట్ పొడవు ఎంతైతే తీసుకున్నారో రెండో సైడ్ కూడా డాట్ పొడవు అదే విధంగా తీసుకోవాలి. ఇక్కడ వెడల్పు వచ్చేసి పావించి కంటే ఒక్క పాయింట్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోండి. డాట్ పై వైపున నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది కదా, బ్యాక్ పార్ట్ లూజ్ను కూడా మార్క్ చేసుకోండి. మనకి డీప్ నెక్ బ్లౌజ్ కదా, డీప్ నెక్ బ్లౌజ్ అయినా కూడా నడుం లూజ్ ఈక్వల్ కాబట్టి నడుం లూజ్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకోండి. నెక్స్ట్ హ్యాండ్స్కి ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి ఇక్కడ నేను జాయింట్ అయితే యాడ్ చేశాను. చూసారా, ఇలా రెండు వైపులా జాయింట్ అయితే వేసేసుకున్నాను. జాయింట్స్ని ఎలా వేసుకోవాలి అనేది కూడా నేను ముందు వీడియోస్లో క్లియర్గా పోస్ట్ చేస్తున్నాను. ప్రతి వీడియోలో చాలా టిప్స్ అయితే షేర్ చేస్తాను. మీరు రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అయితే చాలా టిప్స్ అయితే మీరు తెలుసుకుంటారు ఫ్రెండ్స్. ఫస్ట్ ఇలా హ్యాండ్స్ పార్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత హ్యాండ్స్ పార్ట్ రైట్ సైడ్ క్రింది వైపున నేను పైపింగ్ కోసం హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ ఇలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం first lining cloth right side పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్కి స్టిచ్ వేసుకున్న తర్వాత next original cloth right side ఇప్పుడు మనం స్టిచ్ వేసుకున్నాం కదా లైనింగ్ క్లాత్కి పైపింగ్ని ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇప్పుడు ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా original cloth right side, lining cloth wrong side మన వైపుకు రావాలన్నమాట. అంటే మనం వేసాం కదా ఇప్పుడు స్టిచ్, ఆ స్టిచ్ మనకి కనిపించేలా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇప్పుడు మనం వేసిన కుట్టు పైనే ఇంకొక కుట్టు వేసుకున్నాము అంటే ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ అవుతుంది. ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ థ్రెడ్ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా నార్మల్ పాదంతో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని హ్యాండ్స్కి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఎక్కడ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ ఒక హ్యాండ్కి ఏ విధంగా అయితే స్టిచ్ వేసామో రెండవ హ్యాండ్కి కూడా కరెక్ట్గా ఖర్చు తీసుకుంటూ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. ఏ మాత్రం మీరు ఖర్చులు ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే ఒక హ్యాండ్ పొడవుగా ఒక హ్యాండ్ షార్ట్ అయిపోతుంది. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ కుట్టు వేసుకోండి. ఇలా రెండు హ్యాండ్స్కి మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ లైనింగ్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేయడం వలన ఈ లైనింగ్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. పైపింగ్ నీట్గా వస్తుందన్నమాట రైట్ సైడ్కి. చూసారా, సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో పైపింగ్. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ చివరికి పైపింగ్ పక్కనే ఒక కుట్టు వేసుకోవాలి. చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో. ఇలా పైపింగ్ పక్కనే కుట్టు వేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా పైపింగ్ పక్కనే కుట్టు రావాలన్నమాట.
ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ అవుతుంది. అంటే ఈ పైపింగ్ వేస్ట్ అనేది లైనింగ్కి ఒరిజినల్ క్లాత్ మధ్యలోకి వెళ్ళిపోతుంది, పైపింగ్ మాత్రమే ఇలా రైట్ సైడ్కి వస్తుందన్నమాట. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. పై వైపున కరువు ఉంటుంది, అంటే హ్యాండ్కి కరువు షేప్ ఉంటుంది కదా, అందువల్ల గట్టిగా లాగకుండా ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడు కరెక్ట్గా ఎదురెదురుగా వస్తున్నాయా లేదా చూసుకోండి. బిగినర్స్ అయితే ఖచ్చితంగా ఇలా చూసుకోవాలి, లేకపోతే ఎడమ చేతి వైపైనా కుడి చేతి వైపైనా రెండు హ్యాండ్స్ అనేది రెడీ అయిపోతాయి. కాబట్టి ఇలా నీట్గా చెక్ చేసుకుంటే హ్యాండ్స్ కరెక్ట్గా స్టిచ్ చేసాము అని అర్థం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేయడం కోసం ఒక ఫ్రంట్ పార్ట్కి ఆల్రెడీ నేను కటింగ్ చేసేటప్పుడు మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్స్ని సెకండ్ క్లాత్ మీద ఇలా హ్యాండ్తో ప్రెస్ చేసినప్పుడు నీట్గా ఆ మార్కింగ్స్ సెకండ్ క్లాత్ మీద వస్తాయన్నమాట. అంటే మనం డాట్స్ని మార్క్ చేయడానికి ముందే సెకండ్ క్లాత్ మీద ఇలా డాట్స్ని మార్క్ చేసుకోవాలి. అప్పుడే రెండు ఫ్రంట్ పార్ట్స్ డాట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. ఒక ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని స్టిచ్ వేశాక రెండో ఫ్రంట్ పార్ట్కి మార్క్ చేసి అస్సలు స్టిచ్ వేసుకోవద్దు. ఒక ఫ్రంట్ పార్ట్కి కప్ షేప్ నీట్గా వస్తుంది, రెండో ఫ్రంట్ పార్ట్కి నీట్గా రాదనమాట. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా ఫస్ట్ డాట్ని కుట్టుకోండి. అప్పుడు కప్ షేప్ అనేది రౌండ్గా చాలా నీట్గా వస్తుంది. రెండు కుట్లు వేసుకోండి. ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ రెండో డాట్ని పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ మూడో డాట్ని కూడా మార్క్ చేశాను కదా, కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. నాలుగో డాట్ని ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా చివరికి ఒక రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ఒకటికి రెండు సార్లు స్టిచ్ వేసుకున్నారు అంటే బ్లౌజ్ చినిగినా కూడా మనం వేసిన డాట్స్ స్టిచ్ అనేది అస్సలు ఓపెన్ అవ్వదనమాట. ప్రతి డాట్ పై వైపున ఇలా నీట్గా నెయిల్తో రబ్ చేసుకున్నారు అంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. నాలుగో డాట్ దగ్గర క్లాత్ అనేది కొంచెం హెచ్చు తగ్గులు వస్తుంది, ఏమీ భయపడాల్సిన పని లేదు. కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, ఆ క్లాత్ని కట్ చేసుకోండి, సరిపోతుంది. చూసారా కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ని కుట్టేటప్పుడు ఖచ్చితంగా రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు ప్రతి దగ్గర చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండడం కోసం ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ పై వైపున ఇలా షేప్ బెల్ట్ లైనింగ్ క్లాత్ని అయితే మనం కట్ చేసాం కదా, ఆ క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి.
షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ షేప్ బెల్ట్స్ని ఎదురెదురుగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా షేప్ బెల్ట్స్ అనేది రెడీ అవుతాయి. ఒక షేప్ బెల్ట్కి మీరు ఏ కుట్టు అయితే వేస్తున్నారో రెండవ షేప్ బెల్ట్ కూడా అదే కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చాను కదా, క్రింది వైపున స్టిచ్ చేయడం కోసం హాఫ్ ఇంచ్, పై వైపున ఫ్రంట్ పార్ట్ని యాడ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్, అంటే ఒక ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుని ఇచ్చాను కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా రెండు షేప్ బెల్ట్ని కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఈ లైనింగ్ క్లాత్ని ఇలా నెయిల్తో రబ్ చేసుకొని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి పావించి ఖర్చుతో ఇలా నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. ఎక్కడా లాగొద్దు, ఇలా నీట్గా బ్యాక్ సైడ్కి లైనింగ్ క్లాత్ అనేది వెళ్ళిపోవాలి. ఆ విధంగా ప్లేస్ చేసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షేప్ బెల్ట్ కూడా కుట్టు వేసుకోవాలి. ఇలా ఒక షేప్ బెల్ట్కి ఏ కుట్టు అయితే వేస్తున్నామో రెండో షేప్ బెల్ట్కి కూడా మీరు అదే కుట్టు వేసుకున్నారనుకోండి, రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్లో రెడీ అవుతాయి అన్నమాట. ఇలా నీట్గా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టు వేసుకొని ఎక్స్ట్రాగా ప్యాంట్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకోగానే ఫ్రంట్ పార్ట్ రెండు క్లోజ్ పొడవు చూసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ రెడీ అయ్యాక రెండు షేప్ బెల్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ప్రతి దగ్గర చెక్ చేసుకోవాలి, లేదంటే ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ తక్కువగా వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ ఇలా చిన్నదిగా వస్తుంది, చూసారా? ఇలా షేప్ బెల్ట్ పొడవుని కూడా చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ షేప్ బెల్ట్ని ఇలా ఫ్రంట్ పార్ట్కి ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. పై వైపున క్రాస్ ఉంటుంది, అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకోండి. సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా షేప్ బెల్ట్ని ఇలా ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని ప్లేస్ చేసేటప్పుడు కొంచెం ముందు వైపుకి ఒక హాఫ్ ఇంచ్ వరకు ముందుకి ప్లేస్ చేసి కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక కరెక్ట్గా ఉంటుందన్నమాట. అంటే రైట్ సైడ్కి షేప్ బెల్ట్ని టర్న్ చేశాక కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్కి ఈ షేప్ బెల్ట్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి.
ఇక్కడ మీరు ఇన్విజిబుల్గా అయినా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇన్విజిబుల్గా యాడ్ చేయట్లేదు, ఓవర్లాక్ వేస్తాను. నెక్స్ట్ పై వైపున ఒక కుట్టు వేసుకొని రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. నెక్స్ట్ ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని ఇంకొక సైడ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని సన్నగా ఫోల్డ్ చేశాను. పావించి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని కుట్టు వేసుకున్నాను. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని పై వైపును కూడా ఒక కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున మాత్రం క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి ఇక్కడ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా కుట్టు వేసుకుంటూ రావాలి. పై వైపున ఇన్విజిబుల్గా మనం థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తాం కాబట్టి పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. నెక్స్ట్ సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ కాజా బెల్ట్ కోసం ఒరిజినల్ క్లాత్ వచ్చేసి మూడున్నర లేదా నాలుగు ఇంచెస్ పీస్ తీసుకున్నాను. మధ్యలో లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేశాను. లైనింగ్ క్లాత్ రెండు ఇంచెస్ పీస్ సరిపోతుంది. ఇక్కడ మనకి కాజా బెల్ట్ కోసం ఈ ఫ్రంట్ పార్ట్ కంటే ఒక రెండు ఇంచెస్ వరకు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఫస్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసి పావించి ఖర్చు ఇచ్చాను కదా కటింగ్లో, ఆ ఖర్చును తీసుకుంటూ కుట్టు వేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున లోపలికి ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ వచ్చేలా కాజా బెల్ట్ని ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకున్నాను. ఆ కుట్టు పక్కనే పావించి ఖర్చుతో రెండవ కుట్టును కూడా వేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా థ్రెడ్స్ అంతా కట్ చేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కాజా బెల్ట్ పొడవు ఎంత ఉందో చూసుకొని ఈ పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు ఇలా నీట్గా రావాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది కదా. ఇలా చూసుకోవాలి, మధ్యలో డాట్ కానీ షేప్ బెల్ట్ ఇలా నీట్గా రావాలన్నమాట. మనం ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ప్రతి దగ్గర చెక్ చేసుకొని ఇలా స్టిచ్ వేయడం వలన మనకి చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తక్కువ లేకుండా రెడీ అవుతుందన్నమాట. Next back part, front part hands ready చేశాను కదా. Next back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా పై వైపున హాఫ్ ఇంచి ఖర్చుతో షోల్డర్స్ని రెండు స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షోల్డర్స్ కూడా స్టిచ్ వేసుకున్నాను. చూసారా, షోల్డర్స్ని యాడ్ చేశాక నెక్స్ట్ ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. నేను ముందుగా పైపింగ్ క్లాత్ని రెడీ చేశాను కదా. ఇక్కడ మెడ పీసు కోసం పావించి ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ ఇలా పావించి ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు థ్రెడ్ పైన కుట్టు రాకూడదు, థ్రెడ్ పక్కనే కుట్టు రావాలి. ఆ విధంగా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నెక్ని కానీ ఈ పైపింగ్ క్లాత్ని కానీ అస్సలు లాగకండి. ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ షోల్డర్ దగ్గర కుట్టు బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేలా కుట్టు వేసుకుంటూ రావాలి. అస్సలు లాగొద్దు, ఎందుకంటే మనం తీసుకున్నది క్రాస్ పీస్, అలాగే క్రింది వైపున నెక్స్ కూడా క్రాస్ ఉంటాయి. గట్టిగా లాగారనుకోండి భుజాలు జారిపోతాయి, లేదా షోల్డర్ దగ్గర క్లాత్ అనేది పైకి లేచినట్టుగా వస్తుందన్నమాట. అందువల్ల ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఈ విధంగా ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా ప్రతి దగ్గర చెక్ చేసుకోండి ఖర్చు కరెక్ట్గా తీసుకుంటున్నారా లేదా అనేది. ఫస్ట్ నుంచి చివరి వరకు ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా అస్సలు స్కిప్ చేయకుండా చూపిస్తున్నాను. మీరు అడుగుతూ ఉన్నారు పైపింగ్ మీ మెథడ్లో చూపించండి అని, అందువల్ల నేను మధ్యలో అస్సలు స్కిప్ చేయలేదు. నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ చేయడం చూపిస్తున్నాను. ఇక్కడ మీరు క్రాస్ పీస్ అయినా తీసుకోండి, స్ట్రైట్ పీస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. క్రాస్ పీస్ తీసుకుంటే ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. స్ట్రైట్ పీస్ తీసుకుంటే అక్కడక్కడ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. స్ట్రైట్ పీస్ తీసుకుంటే స్ట్రైట్ పీస్కి సాగే గుణం ఉండదు, అందువల్ల అక్కడక్కడ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మెడ పీస్ని అక్కడక్కడ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. స్ట్రైట్ పీస్ని రెడీ చేసేటప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు ఒకే ఖర్చు ఉండేలా క్లాత్ని రెడీ చేసుకోవాలి. అలాగే ఈ మూలల దగ్గర టర్నింగ్స్లో అంతా ఇలా పైపింగ్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా, క్రింది వైపున పైపింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా, అంటే మనం వేసే కుట్టు థ్రెడ్ పైపింగ్ పక్కనే రావాలి, థ్రెడ్ మీద కుట్టు రాకూడదు. అలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనకి పై వైపున క్లాత్ని ఫోల్డ్ చేస్తున్నామే కానీ క్రింది వైపున థ్రెడ్ పైపింగ్ పక్కనే కుట్టు వస్తుందా రాదా అనేది కనిపించదన్నమాట. మిషన్ దగ్గర మనకి సౌండ్లో తెలుస్తూ ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటూ ఉంటే థ్రెడ్ పక్కనే కుట్టు వస్తుందా లేదా అనేది ఇలా ఒక ఫింగర్తో టచ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా చెక్ చేసుకోండి కరెక్ట్గా పైపింగ్ వస్తుందా లేదా అనేది బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటూ ఖచ్చితంగా అక్కడక్కడ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఫ్రంట్ సైడ్ మాత్రం పైపింగ్ క్లాత్, మెడ పీస్ క్లాత్ ఒక ఇంచు వరకు ఎక్స్ట్రా తీసుకోవాలి, హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఒకవేళ ఇక్కడ అక్కడక్కడ పైపింగ్ ఎక్కడైనా సరిగా రాలేదు అంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడైనా సరిగా రాలేదు అంటే ఆ కుట్టును తీసేసి మళ్ళీ ఇంకొక కుట్టు వేసుకోండి. అప్పుడే పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ క్రింది వైపున పావించి ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు దగ్గర చిన్న చిన్న టక్స్ ఇవ్వండి. నెక్స్ట్ పై వైపున ఈ మెడ పీస్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున మెడ పీస్ చివరికి కుట్టు వేసుకోవాలి. థ్రెడ్ పైపింగ్ మీద అస్సలు కుట్టు రాకూడదు. మెడ పీస్ చివరికి ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా కుట్టు వేయడం వలన బ్యాక్ సైడ్కి పైపింగ్ థ్రెడ్ అనేది ఈజీగా టర్న్ అయిపోతుంది.
చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో. రైట్ సైడ్కి హెమ్మింగ్ వేసుకున్నాము అంటే ఈ క్లాత్ లోపలికి వెళ్ళిపోతుంది, పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి వస్తుంది. ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని హెమ్మింగ్ వేసుకోవాలి. చూసారా పైపింగ్ ఎంత నైస్గా ఉందో. మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా నీట్గా వస్తుంది పైపింగ్ అయితే. నెక్స్ట్ హ్యాండ్కి లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ చివరన టక్స్ పాయింట్ అలాగే బ్యాక్ పార్ట్ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవుతున్నాయా లేదా. నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. అంటే మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. అస్సలు మనకి ఆది బ్లౌజే అవసరం లేదనమాట, ఈ టక్స్ పాయింట్స్ ఉంటే చాలు. రెండో సైడ్ కూడా టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయా లేదా చూసుకోవాలి. ఇలా మ్యాచ్ అయ్యాయి అంటే సైడ్ జాయింట్ తిన్నగా వస్తుంది, ప్లస్ గుర్తు చాలా నీట్గా వస్తుంది. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయో టక్స్ పాయింట్స్. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ రెండు సైడ్స్ మనం ఒక కుట్టు వేసాం కదా, అదే కుట్టు పైన రెండవ కుట్టును కూడా కుట్టు వేసుకోవాలి. ఇలా హ్యాండ్కి డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి, అప్పుడే చాలా నీట్గా హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని మనం హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. నెయిల్తో పై వైపున రబ్ చేసుకోండి, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మనం హ్యాండ్స్ని యాడ్ చేశాక నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ హ్యాండ్ లూజ్ ఏడు ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువ ఉంది. ఇక్కడ టక్స్ పాయింట్ దగ్గరికి లైన్ని డ్రా చేసుకోండి. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్కి ఇలా నీట్గా మ్యాచ్ అవ్వాలి. Back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ అయితే హ్యాండ్ లూజ్ దగ్గర ఈ రెండు ఇలా నీట్గా, అంటే పైపింగ్ క్లాత్ ఉంది కదా, హ్యాండ్స్కి రెండు వైపులా కరెక్ట్గా ప్లేస్ చేసి అక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ ఉంది కదా, బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి ఈ రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ప్లస్ గుర్తు వచ్చిందో. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే సైడ్ జాయింట్ ఇంత నీట్గా వస్తుంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని ఇలా నీట్గా ప్లేస్ చేసుకొని ఇక్కడ back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా వచ్చేసి చంక క్రింది వైపున ప్లస్ గుర్తు వచ్చింది అని అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాల్సిందే. మనం కటింగ్ కరెక్ట్గా చేసి కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే సైడ్ జాయింట్ ఇలా నీట్గా వస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మూడు స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్ జాయింట్ చివరికి మీరు కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తారో అంతే ఖర్చు కరెక్ట్గా రావాలి, ఎక్కువ తక్కువలు అస్సలు రాకూడదు. చూసారా కటింగ్లో ఇచ్చిన ఖర్చులు ఎంత కరెక్ట్గా వచ్చిందో. నేను నడుం లూజ్ దగ్గర కొంచెం ఎక్స్ట్రా ఇచ్చాను ఖర్చు అనేది, అంటే డాట్స్కి పోను ఎక్స్ట్రా ఇచ్చాను. ఇక్కడ రెండు ఇంచెస్కి కొంచెం ఎక్కువే వచ్చిందనమాట, అందువల్ల నీట్గా ఇలా ట్రిమ్ చేశాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా కుట్టు వేసుకోవాలి. ఈ కస్టమర్ లావుగా ఉంటారు కాబట్టి సైడ్ జాయింట్ వైపు నేను రెండు ఇంచెస్ ఖర్చుని ఉంచేసాను. ఒకవేళ లావ్ అయినా ఇక్కడ ఖర్చు ఎక్కువ ఉంటే బాగుంటుందన్నమాట. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కొంచెం ఎక్కువ ఉంటేనే బెస్ట్ అనమాట. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా రెండు సైడ్స్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. బ్లౌజ్కి చూసారా ఇక్కడ potneck షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారు కదా ఫ్రెండ్స్. సరే పైపింగ్ని హెమ్మింగ్ మెథడ్లో ఇలా నార్మల్ పాదంతో స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక బ్యాక్ సైడ్ కానీ హ్యాండ్స్కి ఇలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ అయింది. ఫ్రంట్ సైడ్ చూసారా potneck షేప్ అనేది ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. సేమ్ కస్టమర్ నుంచి మనకి ఇంకా చాలా బ్లౌజెస్ వస్తున్నాయి. చూసారా బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైపింగ్ అస్సలు గుచ్చుకోదు. ఇలా కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి పైపింగ్ని ఇలా స్టిచ్ వేసాము అంటే ఫినిషింగే కాదు, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.